Welcome to Akshitha media. మన ఊరు మన బడిలోనే మన పిల్లల్ని చేర్పిద్దాం, నాణ్యమైన ఉచిత విద్య పొందుదాం, ఫీజుల భారం తగ్గించుకుందాం అన్న నినాదంతోనే తల్లిదండ్రుల అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా తెలంగాణ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ప్రచార జాతరను నిర్వహిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్రోల్మెంట్ ప్రచార జాతా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడాను టీఎస్యూటీఎఫ్ ఆధ్వర్యంలో బడిబాట కార్యక్రమాన్ని పాఠశాలలో విద్యార్థుల నమోదు శాతాన్ని పెంచేదానికోసం ప్రచార జాతా నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఇవాళ ఇల్లెందు నియోజకవర్గంలోని మండలాల్లో ఈ బడిబాట కార్యక్రమాన్ని టీఎస్యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ప్రభుత్వ బళ్లల్లో విద్యార్థుల నమోదు శాతాన్ని పెంచాలని, ప్రైవేట్ ఫీజుల భారాన్ని తగ్గించుకోవాలని, నాణ్యమైన విద్యను అందించేదానికి ప్రభుత్వ ఉపాధ్యాయులుగా మేమంతా సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వ బళ్ళ మనుగడతోటే ఇలా సమాజం వికసించేదానికి అవకాశం ఉన్నటువంటి ప్రధానమైన సూత్రాల ఆధారంగా ఈవేళ మేము మా ప్రభుత్వ బళ్ళల్లోని విద్యార్థులందరినీ మా బళ్ళల్లోనే చేర్చాలని, మన ఊరి బడిలో ఉన్నటువంటి ప్రభుత్వ బడిలోనే మన ఊరి పిల్లలందరినీ చేర్చాలనేటువంటి ప్రధాన ఆశయంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార జాతా నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఇల్లెందు పట్టణానికి కూడా ఇవాళ మేము చేరుకోవడం జరిగింది. ఇవాళ నాలుగు రోజులుగా జిల్లాలోని నాలుగు కాన్స్టిట్యున్సీస్లో ఈవేళ ప్రచార జాతాను నిర్వహించాం. అదే రీతిలో ఇవాళ ఇల్లెందు నియోజకవర్గంలో కూడాను ప్రతి మండలంలోని గ్రామ గ్రామానికి తిరిగి ప్రభుత్వ బళ్లల్లో విద్యార్థుల నమోదు శాతాన్ని పెంచాలని, ఆ రకంగా ప్రభుత్వ బళ్ళు అంటే గతంలో ఒక అపోహ ఉండేది, ఇవాళ ప్రభుత్వ ప్రభుత్వ బళ్ళ కంటే ప్రైవేట్ పాఠశాలలో నాణ్యమైన విద్య జరుగుతున్నటువంటి అపోహ ఉంది. దానికి భిన్నంగా ఈవేళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ చేసినటువంటి అనేక పోరాటాల ఫలితంగా దశాబ్ద కాలంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మెరుగు కోసం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ చేసినటువంటి అనేక పోరాటాల ఫలితంగా ఇవాళ మన బళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం వచ్చింది. ఇంగ్లీష్ మీడియంతో పాటుగా కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ఈవేళ ప్రభుత్వ పాఠశాలల్లో ఏఐ ఆధారిత బోధన కూడాను ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపుగా ప్రభుత్వం ఇవాళ పరుగులు పెడతా ఉంది. విద్యారంగం కూడా అటువైపుగా ప్రయాణం చేస్తున్న క్రమంలో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు కూడాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి విద్యా బోధన కూడా చేసేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో గతంలో అరాకొర ఉపాధ్యాయులు ఉన్నటువంటి పరిస్థితికి భిన్నంగా ఈవేళ ఉపాధ్యాయులు అత్యంత ఉన్నతమైన విద్యాభ్యాసం చేసినటువంటి వారుగా ఉత్తీర్ణత శాతాన్ని కూడాను గత విద్యా సంవత్సరంలో చూస్తే పదో పదో తరగతి ఫలితాల్లో కూడాను ఉన్నతమైనటువంటి విద్యా ప్రమాణాలని, పర్సంటేజ్ని కూడా తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఇవాళ మెరుగైన పాఠశాలలుగా ఉన్నాయి. కాబట్టి ఉపాధ్యాయులుగా మేము తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అంటే కేవలం ఉపాధ్యాయుల హక్కులు, సమస్యలు, పరిష్కారాల కోసం పోరాటాలు మాత్రమే కాదు, హక్కులు బాధ్యతలు రెండు నేత్రాలుగా కలిగి హక్కుల కోసం ఎంత గట్టిగా నిలదీస్తామో అదే రీతిలో ప్రభుత్వ బళ్లల్లో విద్యార్థులకు మెరుగైన విద్యాభ్యాసాన్ని అందించేటువంటి బాధ్యత కూడా మేమేదేసుకొని ఇవాళ ఏ ఈ రాష్ట్రంలో ఏ ఉపాధ్యాయ సంఘం చేయనటువంటి బడిబాట కార్యక్రమాన్ని మండు వేసవిలో విద్యార్థుల అభ్యున్నతి కోసం, సమాజ సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఒక సామాజిక బాధ్యత కలిగిన ఉపాధ్యాయ సంఘంగా పనిచేస్తూ విద్యాభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈవేళ ఈ బడిబాట కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాం. తల్లిదండ్రులందరికీ మేము చేసే విజ్ఞప్తి, ప్రభుత్వ బళ్లల్లో మన పిల్లలందరినీ చదివిద్దాం, మన ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకుందాం, ప్రభుత్వ బళ్ళని రక్షించుకుంటేనే మనుగడ బాగుంటుందనేటువంటి పద్ధతిలో ఈవేళ చేస్తున్న ఈ ప్రచార జాతాన్ని నిర్వహిస్తూ ఈ పట్టణానికి రావడం జరిగింది. తల్లిదండ్రులందరికీ మరొక మారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రభుత్వ బళ్ళల్లో మన బళ్ళని బాగు చేసుకునే దాంట్లో మనందరం భాగస్వాములు అవుదామని, మేము చేసే కృషిలో మీరు కూడా మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ మేరకు ప్రభుత్వ ప్రచార జాతా కార్యక్రమాన్ని.